Welcome to N M L news channel. హోంమంత్రి అనిత ఆధ్వర్యంలో మెగా డిఎస్సికి ఎంపికైన ఉపాధ్యాయులకి ఘనంగా సన్మానం. వేంపాడు రాజ్యాధికారం సాధ్యం. అక్టోబర్ రెండు పాయకరావుపేట నియోజకవర్గం పరిధిలో మెగా డిఎస్సి ద్వారా ఎంపికైన నూట నలభై ఏడు మంది ఉపాధ్యాయులకి గాను వేంపాడు టోల్ ప్లాజా సమీపంలోని భారతీ కన్వెన్షన్ హాల్లో హోంమంత్రి వంగలపూడి అనిత ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించబడింది. కార్యక్రమం ప్రారంభంలో మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని మంత్రి అనిత ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపికైన ఉపాధ్యాయులకి నూతన వస్త్రాలు, సన్మాన పతకాలు మరియు ప్రతి ఒక్కరికి ఒక మొక్కను అందజేసి ఘనంగా సత్కరించారు. అలాగే పాయకరావుపేట మండలం పిఎల్పురం గ్రామానికి చెందిన ధనలక్ష్మికి అపాయింట్మెంట్ ఆర్డర్ని మంత్రి స్వయంగా అందించారు. ఈ సందర్భంగా మంత్రి అనిత మాట్లాడే ఈ సందర్భంగా మంత్రి అనిత మాట్లాడుతూ రాబోయే తరాల్ని తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులదేనని అన్నారు. మీరందరూ విద్యార్థులకి స్ఫూర్తిగా నిలవాలని పిలుపునిచ్చారు. ఎంతో కష్టపడి ఈ విజయాన్ని సాధించారని అన్నారు. సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఇప్పటి వరకు తొమ్మిది డిఎస్సీలు నిర్వహించబడ్డాయని, తాను కూడా రెండు వేల ఇరవై రెండులో టీచర్గా చేరారని తెలిపారు. మీరు ఏ పాఠశాలలో జాయిన్ అవుతారో అక్కడే నేను అందించిన మొక్కను నాటి సంరక్షించండని ఉపాధ్యాయులకి సూచించారు.